Welcome to news Adda. దగ్గు మరియు జలుబుకు చెక్ పెట్టే allam murabba ఇంట్లోనే ఈజీగా ఎలా చేయాలంటే, allam murabba పేరు కొత్తగా అనిపించినా కానీ తింటే మాత్రం మళ్ళీ మళ్ళీ తినాలి అనిపించడం మాత్రం పక్కా. ఈ తరం వారికి దీని గురించి పెద్దగా తెలియకపోయినా ఎనభై తొంభై దశకంలో జన్మించిన వారికి మాత్రం బాగా తెలుసు. బస్ స్టాండ్లో, రైల్వే స్టేషన్లో తరచుగా కనిపించే ఈ వంటకంలో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్లు రెండూ పుష్కలంగా ఉంటాయి. అంతేకాకుండా అల్లం ప్రధానంగా ఉండటంతో దగ్గు, జలుబు, గొంతు నొప్పి నుంచి ఉపశమనం కలిగిస్తుంది. సాధారణంగా murabba అనేది నైరుతి ఆసియా, ఆగ్నేయ ఐరోపాలలో ఎక్కువగా కనిపించే పండు. మొదట్లో వాటితో జామ్ లాంటివి చేసేవారు. అయితే భారతదేశంలో కూడా ఇది పేరొందిన తర్వాత ఉసిరి, మామిడి వంటి పండ్లతో చేయడం ప్రారంభించారు. రాను రాను అల్లం కలపడంతో ఇది అల్లం మిఠాయి, ginger candy, allam murabba పేర్లతో ప్రాచుర్యంలోకి వచ్చింది. పిల్లలు, పెద్దలు ఇద్దరికీ ఇష్టపడే ఈ అల్లం మురబ్బాను ఇంట్లోనే సులభంగా, శుభ్రంగా తయారు చేసుకోవచ్చు. కేవలం నాలుగు సాధారణ పదార్థాలతో తయారవుతూ ఆరోగ్యానికి కూడా మేలు చేసే ఈ వంటకం తయారీకి ఏమేం పదార్థాలు కావాలి, ఎలా తయారు చేసుకోవాలో మీకోసం ప్రత్యేకంగా కావాల్సిన పదార్థాలు: అల్లం ముక్కలు ఒక కప్పు, బెల్లం అరకప్పు, పంచదార అరకప్పు, యాలకుల పొడి ఒక టీ స్పూన్, కొద్దిగా నిమ్మరసం లేదా తేనె రుచి కోసం. తయారీ విధానం చూద్దాం. ముందుగా అల్లాన్ని శుభ్రంగా కడిగి పై పొట్టు తీసేయాలి. ఆ తర్వాత చిన్న సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. మిక్సీలో పంచదార వేసి మెత్తగా పొడి చేసుకోవాలి. అదే మిక్సీలో అల్లం ముక్కలు, బెల్లం తురుము, పంచదార పొడి వేసి మెత్తగా పేస్ట్లా గ్రైండ్ చేసుకోవాలి. ఇక పాన్లో కొద్దిగా నీరు పోసి ఆ పేస్ట్ను అందులో వేసి మెల్లగా కలుపుతూ ఉంచాలి. యాలకుల పొడి వేసి ముదురు పాకం వచ్చేంత వరకు మరిగించాలి. సాధారణంగా ఇది పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పడుతుంది. కొద్దిగా పాకాన్ని నీటిలో వేసి పరీక్షించండి. అది ముద్దలా కట్టుకుంటే పాకం సిద్ధమైందని అర్థం. పాకం సిద్ధమైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక చల్లని ప్లేట్లో చక్కెర పొడి చల్లి పాకాన్ని వేసి సమంగా స్ప్రెడ్ చేయాలి. చివరగా పాకం కొద్దిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన ఆకారాల్లో కట్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత గాలి చొరబడిన డబ్బాలో నిల్వ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో ఉంచితే రెండు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఆరోగ్య ప్రయోజనాలు: allam murabba జీర్ణక్రియకు సహాయపడుతుంది. వాంతులు, జలుబు, గొంతు నొప్పి వంటి సమస్యలను తగ్గిస్తుంది. శరీరానికి ఉష్ణం ఇవ్వడం ద్వారా చలికాలంలో రక్షణగా ఉంటుంది. సహజ శక్తిని పెంచే ఈ వంటకం బెల్లం, అల్లం కలయికతో రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిని మెరుగుపరుస్తుంది.